రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంట్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. అలాగే ఇదే కేసులో ఏ ఫోర్ గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి ఇంట్లో, ఆఫీసులో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు అధికారులు. ఈ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ కాగా ఇటీవల బెయిల్ పై విడుదలయ్యారు. హైదరాబాద్, బెంగళూరులో మిథున్ రెడ్డికి సంబంధించిన అన్ని కార్యాలయాల్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంట్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. అలాగే ఇదే కేసులో ఏ ఫోర్ గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి ఇంట్లో, ఆఫీసులో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు అధికారులు. ఈ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ కాగా ఇటీవల బెయిల్పై విడుదలయ్యారు. హైదరాబాద్, బెంగళూరులో మిథున్ రెడ్డికి సంబంధించిన అన్ని కార్యాలయాల్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ నారాయణ అందిస్తారు. నారాయణ,
ఎస్ సిరిసాగర్, ఏపీలో సంచలనం రేపిన ఈ యొక్క లిక్కర్ స్కామ్ కేసులో ఈ యొక్క సిట్ అధికారులు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి అంటే రాజంపేట ఎంపీగా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించిన ఇళ్లల్లోనూ అలాగే ఆయనకు సంబంధించిన కార్యాలయాల్లోనూ సిట్ అధికారులు విస్తృతంగా ఏకకాలంలో దాడులు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా అంటే హైదరాబాదు, బెంగళూరు, తిరుపతిలోని మారుతి నగర్ లోని ఆయన నివాసంలో ఒక సిట్ అధికారులు ఉదయం నుంచి ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి కొన్ని ఆ, విలువైన డాక్యుమెంట్స్ కూడా కొన్ని స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఉదయం నుంచి ఆ ఆరు మంది బృందం ఆ, ఏకకాలంలో ఈ యొక్క దాడులు నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా అంటే ఈ యొక్క లిక్కర్ స్కామ్ కేసులో ఏ ఫోర్ గా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సుమారు డెబ్బై ఒక్క రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీలో ఉండి ఈ నెల ఐదవ తేదీన కూడా షరతులతో కూడిన బెయిల్ పైన కూడా ఆయన విడుదలైనట్టు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా దీనికి సంబంధించి ఏదైతే లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆర్థిక లావాదేవీలు ఏ మేరకు జరిగాయి, ఎవరెవరికి ఇందులో వాటాలు ఉన్నాయో కూడా పూర్తిగా ఆ యొక్క వాస్తవాలను నిగ్గు తేల్చడం కోసం సిట్ అధికారులు ఈ యొక్క సోదాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ ఆర్థిక ఆ లావాదేవీలకు సంబంధించి అంటే పిఎల్ఆర్ పేరుతో యొక్క ఆర్థిక లావాదేవీలు ఏ కంపెనీలకి మార్చారనే దానిపై కూడా పూర్తిగా ఈ యొక్క సిట్ అధికారులు కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా అంటే దీనికి సంబంధించి ఇప్పటికే చాలా మంది ముఖ్య నేతలు కూడా ఈ యొక్క కేసులో కోర్టుకు వెళ్ళిన అది జైలుకి వెళ్ళిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా గత వారం పది రోజుల క్రితం ఇక చిత్తూరు జిల్లాలోని ఒక ములకల చెరువులో కూడా జరిగిన యొక్క కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఆ యొక్క వివాదాన్ని కూడా ఈ యొక్క వైసీపీ శ్రేణులు అదొక వజ్రాయుధంగా మలుచుకున్న పరిస్థితి ఉంది. ఇదే సమయంలో అంటే ఈ రోజు యొక్క సిట్ అధికారులు ఆ పెద్దిరెడ్డి నివాసంలో తనిఖీలు నిర్వహించడం అటు పార్టీలో కొంత ఆందోళన రేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Shri Sagar.
Right, thank you Narayana.